ఏమండో కార్తీక మాసం వచ్చేసింది. కార్తీక మాసం అనగానే మనకేం గుర్తొచ్చింది? 365 ఒత్తులు వెలిగించడము, దీపారాధన ఇవన్నీ గుర్తొస్తాయి కదా. గుళ్ళోకి వెళ్ళినప్పుడు దీపారాధన చేయడానికి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనకి టైం సేవ్ అయింది. ఎందుకంటే గుళ్ళో మనతో పాటు చాలామంది భక్తులు వస్తారు, వాళ్ళకి టైం కేటాయించాలి. మనం వెళ్ళి అక్కడ చేసుకునే పని లేదో ముందు రోజు రాత్రి ఇంట్లో చేసేసుకున్నాం అనుకోండి, అక్కడ మనకు త్వరగా పని అయిపోయింది, త్వరగా దీపారాధన చేసుకుంటాం, మనస్ఫూర్తిగా చేసుకుంటాము. మన తర్వాత వచ్చే భక్తులకు కూడా అవకాశం ఈజీగా దొరికింది, ఎందుకంటే అంతమంది భక్తులు వస్తూనే ఉంటారు కాబట్టి. నేనైతే కార్తీక మాసంలో చేసే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇందులో ఏదైనా ఉపయోగపడిద్ది, మీకు యూస్ఫుల్ అనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంత చెప్తున్నాను, ఇంతకీ మన ఛానల్ పేరు మీకు గుర్తుందో లేదా? మా ఇంటి ముచ్చట్లు. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ముందు రోజు రాత్రే ఇలాగ 365 ఒత్తుల్ని నేను నేతిలో నానబెట్టేసుకుంటానండి. ఎందుకంటే మనం అక్కడ గుళ్ళోకి వెళ్ళి కూర్చొని అక్కడే వేసి అవి వెలిగించేసరికి చాలా టైం పట్టిద్ది. మన వెనకాల నుంచుంటూనే ఉంటారు భక్తులు, పాపం వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కదా, వాళ్ళకి పనులు ఉంటాయి కదా. మనం కూడా దీపారాధన చేసుకున్నట్టు ఉండిద్ది, వాళ్ళకి అవకాశం ఉంటుంది. మనం వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి నేను ముందు రోజు రాత్రి ఒక కంటైనర్ తీసుకొని, ఒక చిన్న డబ్బా తీసుకొని అక్కడ కావాల్సినవన్నీ ఇలా సిద్ధం చేసుకుంటాను. వరి పిండి దగ్గర నుంచి అక్షింతలు, పసుపు, కుంకుమ, ఆఖరికి అగరబత్తులతో సహా. అక్కడ ఎవరిని మనం పక్కన వాళ్ళని అడగలేం కదండి. అది మర్చిపోయాను, ఒక టవల్ కానీ లేకపోతే హ్యాండ్కి ఒక కర్చీఫ్ కానీ తీసుకువెళ్ళండి. పేపర్ కూడా మీకు వీలైతే తీసుకెళ్ళండి. ఇవన్నీ ఎక్కడ తీసుకెళ్తాం, బొట్లో ఏదైనా పెట్టుకొని సంచిలో పెట్టుకొని తీసుకెళ్తే మన అన్నీ మన దగ్గరే ఉంటాయి, మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళాక అయ్యో ఇది లేదు అది లేదు హడావిడి పడిపోయి పక్కన వాళ్ళని అడిగే వాళ్ళకన్నా మనం మన దగ్గర అన్నీ తెచ్చుకున్నాం అనుకోండి, ముందు రోజు రాత్రి ప్రిపేర్ చేసుకున్నామంటే అయిపోయింది. ముందు రోజు రాత్రి ప్రిపేర్ అంటే మరి ఎక్స్ట్రా పువ్వులు కావాలంటే రేపటి వరకు ఉండవు కదా. అందుకని ఒక డబ్బా తీసుకొని కింద టిష్యూ పేపర్ కానీ వేసేసి ఇలా పువ్వులన్నీ వేసేసి ఇలా డబ్బాలో పెట్టేసుకొని మొత్తము పువ్వులు, తర్వాత వాటికి కావాల్సిన బిల్వ దళాలు అన్నీ పక్కన పెట్టేసుకొని డబ్బాలో పెట్టేసుకొని మనం కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, పొద్దున్న లేచి స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకొని ఈ కవర్ కానీ బుట్ట కానీ పట్టుకొని డైరెక్ట్గా గుడికి వెళ్ళిపోవడమే. ఇలా అయితే అంత తేలిగ్గా ఉండిద్ది చెప్పండి పని. మనం పక్కన వాళ్ళని కూడా అడగ అవసరం లేదు, మన దగ్గర లేదు అని బాధపడ అవసరం లేదు, అక్కడికి వెళ్ళి టైం వేస్ట్ చేయాల్సింది కూడా పని లేదు. ఇవన్నీ నేను ప్రతి సంవత్సరం ఫాలో అయ్యే టిప్స్, అందుకే ఈ సంవత్సరం కూడా మీతో షేర్ చేస్తున్నాను. నాకు తెలుసులేండి మీరు అనుకోవచ్చు, ఇవన్నీ మాకు తెలియదా, మాకు తెలుసు అనుకోవచ్చు. ఎంత తెలిసినా సరే ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కదా, ఎందుకంటే నాకు తెలిసిన నేను చాలాసార్లు మర్చిపోతూ ఉంటాను. అందుకని నేను అదే విధంగా మీకు చెప్తున్నాను అనమాట. మీకు తెలుసులేండి, తెలియని వాళ్ళ గురించి కూడా చెప్తాం కదా, మనకు కావాల్సిన మర్చిపోయాను, దీపారాధన కావాల్సినవి కూడా పెట్టుకోండి. అగరబత్తులతో పాటు ఇలాగ మనకి గంట ఇవన్నీ పెట్టుకోండి. అవన్నీ తీసుకెళ్ళామనుకోండి మనకి టైం సేవ్ అయ్యిద్ది. అలాగే దీపారాధన కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.